Hi hello welcome to News eight Telugu channel Bigg Boss Telugu season eight special analysis by Paritala Murthy. ఈ వారం ఎలిమినేషన్ ఎవరు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏమైనా ఉందా? నాకు తెలుసు మీరందరూ కూడా ఈ వీడియో కోసమే వెయిట్ చేస్తూ ఉంటారని. అస్సలు ఆలస్యం చేయొద్దు. వినాయక చవితి కాబట్టి ఎలిమినేషన్ లేదని చాలా మంది అనుకుంటారు. నేను కూడా మాక్సిమం ఉండకపోవచ్చేమో నేను నా రివ్యూలో చెప్తూ వచ్చాను కూడా. కానీ ఎలిమినేషన్ అయితే ఉండే ఛాన్సెస్ హెవీగా కనిపిస్తున్నాయి. అయితే వినాయక చవితి స్పెషల్ ఎపిసోడ్ ఉందా, ఫోర్ అవర్స్ ఎపిసోడ్ లేదా అనేది ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. ఒకవేళ ప్లాన్ చేస్తే మాత్రం ఈసారి సెలబ్రిటీ లిస్ట్ మేబీ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్ contestants వచ్చి పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. హౌస్ లో కానీ లేదా స్టేజ్ మీద కానీ ఒక పర్ఫార్మెన్స్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ప్రతి సీజన్ నుంచి ఒక ఇద్దరిద్దరిని లేదంటే జోడీలుగా, అది కూడా జోడీలుగాని తీసుకొస్తారేమో అని నా ఉద్దేశం. మరి చూద్దాం ఎవరెవరు వస్తారు ఏంటి అనేది నేను మీతో మా ఆ డీటెయిల్స్ వచ్చినప్పుడు మాట్లాడతా. ఒక్కొక్కసారి ఇది జరగచ్చు, జరగకపోవచ్చు, అది ఏంటనేది కూడా మాట్లాడుకుందాం. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఒక జంట రాబోతున్నారు అని టాక్. వాళ్ళు ఎవరు అనేది నేను క్విక్ వీడియోలో చెప్తా. అలాగే పక్కాగా ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది కూడా క్విక్ వీడియోలో చెప్తా. అంతకంటే ముందు మీకు విషయం చెప్పాలి ఏంటంటే, బ్రేకింగ్ న్యూస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. ఈ యాప్ సరికొత్తగా ఏఐ టెక్నాలజీతో చేసింది. సో మీరు ఇందులో న్యూస్ చదవచ్చు, వినొచ్చు, చూడొచ్చు. అలాగే ఇంకో సర్ప్రైజ్, మీరు ఈ న్యూస్ ని ఇందులో పోస్ట్ చేయొచ్చు, అంటే ఇవ్వచ్చు కూడా. సో ఈ యాప్ అనేది చాలా బెస్ట్ యాప్ న్యూస్ కి అయితే. అప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ మీకు అందిస్తుంది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి బ్రేకింగ్ న్యూస్ యాప్, అరచేతిలో అఖండ విశ్వం. ఇక coming to the elimination process, ఈ వారం ఆరుగురు నామినేషన్ లో ఉన్నారు. నామినేషన్స్ లో శేఖర్ బాషా, పృథ్వీ, ఇంకా మణికొండ మణికంఠ మేల్ contestants అయితే, విష్ణుప్రియ, బేబక్క ఇంకా సోనియా ఫీమేల్ కంటెస్టెంట్స్ ఉన్నారు. సో వీళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు అనేది మనం ఒక్కసారి సినారియో చూసేద్దాం. టోటల్ సినారియో, విష్ణుప్రియ టాప్ లో అయితే ఉంది. విష్ణుప్రియకి thirty to thirty five percent వరకు ఓటింగ్ జరిగింది. ఇది కేవలం తన ఫ్యాన్ బేస్డ్ మీద జరిగింది, అంతేగాని గేమ్ బాగా ఆడింది, గేమ్ లో ఎరగదీసిందని ఎక్కడ ఫస్ట్ వీక్ లో ఏం లేదు. నామినేషన్ లో ఏదో పాయింట్ చెప్పింది, ఆ తర్వాత మణికంఠతో ప్యాచప్ వర్క్ తప్ప ఎక్కడ కూడా టాస్క్ ఆడింది లేదు, ఒక ఆర్గ్యుమెంట్ లో ఉన్నది లేదు. అలాగే ఇద్దరు ఆర్గ్యుమెంట్ల మధ్యలో దూరింది లేదు, అంటే పంచాయతీ పెట్టింది కూడా ఏం లేదు, అంటే స్క్రీన్ స్పేస్ కూడా పెద్దగా లేదు. మరి ఎలా వచ్చింది thirty to thirty five percent? అంత హ్యూజ్, అంటే ఒక విన్నర్కు ఉండాల్సిన క్వాలిటీ ఆఫ్ ఓట్ బ్యాంక్ వచ్చింది.
So because of fan base, P R team, working of P R team అనుకోండి, లేదంటే ఫ్యాన్ బేస్ అనుకోండి, ఏదైనా అనుకోండి. అంటే వాళ్ళు బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తారు, కొంతమంది ప్రమోట్ చేస్తారు ఓట్ ఫర్ విష్ణుప్రియ అని, ఇదంతా కూడా ఉంటుంది. పిఆర్ అంటే అది పబ్లిక్ రిలేషన్. పిఆర్లు పెట్టుకోవడం అంటే టీమ్స్ పెట్టేసుకుని ముందే హౌస్ లోకి వెళ్ళి కూర్చోవడం అది కాదు. సో వాళ్ళకుండే నెట్వర్క్ నెట్వర్క్ కూడా పెద్దదే కాబట్టి విష్ణుప్రియకి అందరితో పోలిస్తే సో ఆ ఓట్ బ్యాంక్ అనేది వచ్చింది. తర్వాత మణికంఠ ఉన్నాడు, fifteen to eighteen percent fifteen to eighteen percent voting అయితే కొద్దిగా ప్రభావితం చేశాడు because of nominations. తన పాస్ట్ ఏదైతే ఉందో దాన్ని చెప్పడం, బరస్ట్ అవడం, అది ప్రోమో ఊదర కొట్టడం, రెండు మూడు సార్లు నాలుగు సార్లు ప్రోమోలు చూడటం, ఎపిసోడ్ చూడని వాళ్ళు కూడా ప్రోమో చూసి ఇతను ఎవరో బాగున్నాడని ఓటు అలా కూడా ఓటు వేసేస్తారు, డౌట్ లేదు. సో మణికంఠ సేఫ్ జోన్ లోనే ఉన్నాడు, డౌట్ లేదు. అలాగే Prithvi next twelve to fourteen percent ఉన్నాడు. సో అలాగే పృథ్వీతో పాటు సోనియా కూడా ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఉంది. అంటే వీళ్ళిద్దరు కూడా ఆల్మోస్ట్ సేఫ్ జోన్ లోనే ఉన్నారు. సో పృథ్వీ కేవలం తను ఆడిన గేమ్ కానీ, మణికంఠని డీల్ చేసిన విధానం కానీ, నామినేషన్స్ లో దీని మీద ఎక్కువ ఓటింగ్ అనేది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉన్నాడు, తెలుగు అంత రాకపోయినా కన్నడ బేస్ మీద వచ్చాడు, కన్నడ ఫాలోవర్స్ కూడా ఉంటారు, కన్నడ వాళ్ళు కూడా తెలుగు బిగ్ బాస్ చూస్తారు, మీకు తెలియదేమో. సో అక్కడి నుంచి కూడా ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది, అక్కడి నుంచి కూడా ఓట్ బ్యాంక్ అనేది జరిగింది. సో నెక్స్ట్ సోనియా, సోనియాకు కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. తన గురించి చాలా మందికి తెలియని నిజాలు చాలా ఉన్నాయి. ఏంటంటే తన సోషల్ యాక్టివిటీస్ట్, ఎంతో మంది ఉమెన్ కోసం, ఉమెన్ ప్రొటెక్షన్ కోసం బాగా పోరాడుతుంది. సో సీనియర్ జర్నలిస్టులందరికీ బాగా తెలుసు, ఎందుకంటే ఎక్కువ తన గురించి ఆ న్యూస్ అది వింటూ ఉంటారు కాబట్టి. సో సోనియాకి ఆ బేస్ మీద కూడా ఓటింగ్ అనేది జరుగుతుంది కాబట్టి సోనియా కూడా సేఫ్ జోన్ లోనే ఉంది. మాక్సిమం సోనియా డేంజర్ జోన్ లో ఉండే ఫస్ట్ టూ డేస్, కానీ తర్వాత కొద్దిగా ఓట్ బ్యాంక్ అయితే పెంచుకుంది. నేను ఓవరాల్ సినారియోతో నేను ఎప్పుడు కూడా కలెక్ట్ చేస్తుంటా, మీకు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటా, కొత్త వ్యూవర్స్ కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏంటంటే all websites polling, YouTube pollings or app pollings ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకుని నెంబర్ ఆఫ్ ఓటింగ్స్ ఎన్ని వచ్చాయని దాని మీద నేను యావరేజ్ తీస్తూ ఉంటా. ఎవరెవరికి ఎంత యావరేజ్ పడిందో చూసి క్యాల్కులేట్ చేసి హండ్రెడ్ కి ఒక ఫిగర్ తీస్తే వచ్చిన పర్సంటేజ్ ని బట్టి వీళ్ళు టాప్ లో ఉన్నారు, వీళ్ళు సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా చెప్తూ ఉంటా. లీస్ట్ లో ఉన్న వాళ్ళని కూడా చెప్తా, వాళ్ళు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. అంతేగాని వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు సమస్య లేదనేది ఉద్దేశం కాదు. ఇదంతా కూడా అన్అఫిషియల్ పోలింగే. అఫీషియల్ పోలింగ్ మీకు టార్చ్ లైట్ వేసేసినా ఎక్కడ దొరకదు, ఎవరు బయటికి అసలు చూపించరు కూడా. వాళ్ళు ఎన్ఎంఓ వాళ్ళు కానీ, మీకు స్టార్ మా డిస్నీ హాట్ స్టార్ వాళ్ళు కానీ ఎక్కడ కూడా అఫీషియల్ ఓటింగ్ అనేది చూపించరు. ఎవరు చెప్పినా కూడా అన్అఫీషియల్ పోలింగ్ లో ఓట్ అయ్యే పోల్స్ ని బట్టే చెప్తారు. సో మేము కూడా మన ఛానల్లో పోలింగ్ పెడతాం, అలాగే చాలా మంది పెడుతుంటారు. రివ్యూవర్స్ చాలా మంది ఉన్నారు ఇవాళ రేపు యూట్యూబ్స్ లో, వాళ్ళ కమ్యూనిటీలో కూడా పోలింగ్స్ అనేవి పెడుతుంటారు. So all viewer, bunch of viewers, Bigg Boss lovers collect చేసిన తర్వాత సినారియో వస్తుంది అనమాట. ఇదంతా కొత్త వ్యూవర్స్ చెప్తున్నా. అలాగే నెక్స్ట్ ఎవరున్నారు అంటే శేఖర్ బాషా టెన్ పర్సెంట్ ఓటింగ్ తో ఉన్నాడు. సో ఆ టెన్ పర్సెంట్ ఓటింగ్ అనేది తను సేవ్ చేస్తుందా లేదా అనేది తెలియదు. ఇంకా లిస్ట్ లో మీకు అర్థమైందిగా బేబక్క నైన్ పర్సెంట్ ఓటింగ్ తో ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరైనా వెళ్ళిపోవచ్చు అనమాట. వన్ పర్సెంట్ డిఫరెన్స్ కాబట్టి official polling or missed call data అనేది మన దగ్గర ఉండదు. దాన్ని బట్టి చూస్తే వీళ్ళిద్దరిలో ఎవరైనా వెళ్ళిపోవచ్చు, సేఫ్ జోన్ అనేది మాత్రం అనలేం. అలాగే సోనియా అండ్ పృథ్వీ వీళ్ళిద్దరు కూడా కొంచెం సేఫ్ జోన్ లోనే ఉన్నారు. ఎల్లో జో ఎల్లోలో కానీ బట్ చెప్పలేము మనం, అంత గ్రీన్ కలర్ అయితే కాదు, ఆరెంజ్ జోన్ అనుకోవచ్చు, రెడ్ కాదు అలానే. సో కాబట్టి ఆ, ఎవరైనా వెళ్ళిపోవచ్చు, పక్కా రాసుకోండి అనే పరిస్థితి లేదు గతంలో లాగా. ఎందుకంటే చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి, చాలా సినారియోస్ మారిపోతా ఉన్నాయి. వాళ్ళు మా టీవీ వాళ్ళు కూడా వాళ్ళు సొంతంగా కాల్ తీసుకుంటున్నారు. మనం ఆల్రెడీ వీళ్ళు వెళ్ళిపోతారు, బాటంలో ఉన్న వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా టాప్ టూ లో టాప్ త్రీ లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన రోజులు కూడా మనం చూసాం. సో పక్కా రాసుకోండి అనే పరిస్థితి లేదు. అది నేను క్విక్ వీడియోలో చెప్తా, ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు లిస్ట్ లో ఉన్నారు అనేది ఖచ్చితంగా చెప్తా. ఇక లిస్ట్ లో ఉన్నది ఇద్దరే, వీళ్ళల్లో నా లెక్క ప్రకారం అయితే బేబక్క ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మళ్ళీ చెప్తున్నానండి, బేబక్క ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే మాత్రం శేఖర్ బాషా, లేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఎవరినైనా పంపించేసి ఒకళ్ళని బయటికి తీసుకొస్తారా, లేదంటే ఎవరిని ఎలిమినేట్ చేయకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీని పంపిస్తారా అనేది చూద్దాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీ విషయానికి వస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరు వెళ్ళబోతున్నారు, అది కూడా జోడీగా వెళ్ళబోతున్నారు. కపుల్ ఎంట్రీ కాదు, జోడీగా, అంటే జంటగా లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది. అనిల్ గీలా, my village show నుంచి అనిల్ గీలా అండ్ గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రక్షా గౌడ హీరోయిన్ క్యారెక్టర్ వేసింది అమ్మాయి. సో అమ్మాయి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అది కూడా చేస్తుంది. సో ఆ అమ్మాయి వెళ్ళే అవకాశం ఉంది అని ఒక టాక్. అది పక్కా అయితే మాత్రం మీకు క్విక్ వీడియోలో చెప్తాను, ఆ చూస్తూనే ఉండండి మన న్యూస్ ఎయిట్ తెలుగు ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి brothers. This is Paritala Murthy signing off. Bye bye.